రైతులను రెచ్చగొట్టేందుకు మాజీ మంత్రి హరీశ్ రావు చేస్తున్న ప్రయత్నాలు ఫలించబోవని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హెచ్చరించారు. రుణమాఫీ కోసం బీఆర్ఎస్ అనుసరించిన విధానాలనే కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తోందని, కొత్తగా ఎలాంటి నిబంధనలు పెట్టలేదని వెల్లడించారు. పదేళ్లు అధికారంలో ఉండి ఒక్కసారైనా కొత్త రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదన్న హరీష్ రావును ప్రశ్నించిన ఆది శ్రీనివాస్ రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు.
హరీష్ రావు గారు రైతులను రెచ్చగొట్టే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి వైనాన్ని దయచేసి రైతు సోదరులు ఎవరు కూడా నమ్మవద్దు ఈ బీఆర్ఎస్ మాటలను చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఏదైతే రైతు రుణమాఫీకి నిబంధనలు పెట్టినరో అవే నిబంధనలు ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం కూడా తీసుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ, కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి కాబట్టి రేషన్ కార్డు లేకున్నా ఈరోజు రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణం మాఫీ చేస్తున్నాం. పదేళ్లలో రేషన్ కార్డు ఇచ్చుంటే ఈ రోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఈరోజు రైతుల కండ్లల్లో ఆనందం కనిపిస్తుంటే దుఃఖంలో మునిగిపోయినటువంటి పరిస్థితి హరీష్ రావు గారిది, కేటీఆర్ గారిది.